దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వ పరిపూర్ణుడైన దేవదేవుడైన యెహోవా శుభవాగ్దానం. యథార్థమైన హృదయంతో మనం దేవుని సన్నిధానానికి చేరుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదాధ్యాయం ఇరవై రెండవ వచనం. ప్రియా సర్వ పరిపూర్ణుడు, సర్వాధికారి, సర్వ జగత్రక్షకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదా? మన ప్రియ ప్రభు యథార్థవంతులను బలపరచగల గొప్ప దేవుడు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేస్తారు. యథార్థమైన హృదయంతో మనం దేవుని సన్నిధానికి వెళ్ళి ఆ దేవాదేవుని మహింపరుస్తున్నప్పుడు ఆయన తప్పక మన జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యం చేయగల గొప్ప దేవుడే మన యేసయ్య. మనము క్రీస్తును ప్రేమించుచు ఆయనను సంతోషపెట్టిన కొలది ఆయన మన బాధ్యతలన్నీ వహించగల జగత్రక్షకుడైన, మన పక్షాన కార్యం చేయగల కార్యసాధకుడు, మనకి శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ అనుగ్రహించగల అద్వితీయ సత్య స్వరూపుడు. దేవుని కార్యాల్లో సంపూర్ణ న్యాయం ఉందా దేవుని బిడ్డలారా? దేవుని కార్యాల్లో సంపూర్ణ న్యాయం ఉందని నీవు గ్రహించందే దేవుని కార్యాన్ని పొందలేవు. దేవుని కార్యాల్లో సంపూర్ణ జయ విజయం ఉందని నువ్వు గుర్తిస్తే హృదయపూర్వకంగా ఆయన ఆరాధించగలదు. దేవుని కార్యాల్లో సంపూర్ణ న్యాయం ఉందని విశ్వాస గ్రహించందే అతడు దేవుని హృదయపూర్వకంగా ఆరాధించలేడు. కైన ప్రియులారా, దేవుడు సత్యస్వరూపని, సర్వాధికారిని మనస్ఫూర్తిగా గ్రహించి ఆయన్ని ఆరాధించండి, ఆయన మహింపరచండి, ఆయన ఘనపరచండి, ఆయన అద్భుతమైన కార్యాభివృద్ధిని మీరు పొందండి. తప్పక దేవుడు మన జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యం చేయగల గొప్ప దేవుడే. మంచి మనస్సాక్షి వలన హృదయమందు ధైర్యం పుడుతుంది. ప్రియులారా, మన హృదయమందు మనందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యం గలవారు మగుదుము. పాపమందు పడినప్పుడు మనస్సాక్షి బాధించును, దుష్ట మనుషులు లేచుదురు, ధైర్యం కోల్పోవడం జరుగుతుంది. దేవుని బిడ్డలారా, మీ మనస్సాక్షి పరిశుద్ధముగా ఉన్న ఎడల లోకమంతా మిమ్మను ఎదిరించినను మీరు కలవరము చెందనేరరు. లోకమందలి అంధకార శక్తులు యావత్తు మీ మీద పోరాడినను మీరు ధైర్యంగా నిలిచి జయం పొందగలరు. అందువల్ల మనస్సాక్షి కల్మషము తోచుకున్నట్లు ప్రోక్షించబడిన హృదయం గలవారై నిర్మలమైన ఉదకంతో స్నానం చేసి శరీరం గలవారై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనం దేవుని సన్నిధానానికి చేరి ఆయన నామాన్ని మహింపరిచి ఘనపరిచి ఆరాధించి ఆయన అద్భుతమైన కార్యాభివృద్ధి మనం పొందాం. దోషారోపణ చేయు మనస్సాక్షి మిమ్మల్ని దేవుని యొద్ద నుండి దూరం చేయుచున్నది. దేవుని ఎదుటను మనుషుల ఎదుటను ఎల్లప్పుడూ నిర్దోషమైన మనస్సాక్షి మీరు కలిగి ఉండాలి.
మన దేవుడు మన జీవితంలో ఆశ్చర్యకరమైన, అద్భుతమైన, పరిపూర్ణమైన, సంపూర్ణమైన కార్యం చేయగల సర్వ జగత్రక్షుడే. పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొడుతుంది. ప్రేమలో భయం ఉండదు దేవుని బిడ్డలారా. మన దేవుడు మన పట్ల తనతో ప్రేమామయుడు, ఎంతో కృప చూపించగల కృపామయుడు. ఆయన తన ఆశ్చర్యకరమైన, అద్భుతమైన, మేలైన, ఘనమైన కార్యం చేయగల సర్వశక్తిమంతుడు. సర్వశక్తి గల దేవుడు మీకు తోడైన్నాడు గనక ఆ దేవాదేవుడి నామానికి మహిమకరంగా, దేవాదేవుడి నామానికి ఘనతగా, మంచి మనస్సాక్షి గలి పరిశుద్ధాత్మ దేవదేవునికి మహిమార్థంగా, సర్వోన్నతుడైన దేవాదేవుడి నామానికి మహిమకరంగా జీవితాలు కొనసాగిందాం. దేవాదేవుడి యొక్క మహాకృపతో మనం నింపబడదాం. మన ఆశ్రయదుర్గమైన దేవాదేవుని స్తుతించి ఆయనకు అద్భుతమైన కార్యాభివృద్ధిని మనం పొందుకుందాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శాశ్వత కృప నిరంతరం మీతో నాతో నిల్చుండడానికి దేవాదేవుని బట్టి ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వ పరిపూర్ణుడు అయిన పరమ తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన, ఘనమైన, ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తున్నాం. దేవదేవా, ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఇష్టపడి మీరు మాకు ఇచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి స్తోత్రాలు. యథార్థమైన హృదయంతో నైనా మేము నీ సన్నిధానానికి చేరినప్పుడు మీ యొక్క కృపను, మీ కనికరం మాకు అనుగ్రహించి మంచి మనస్సాక్షి వల్ల మా హృదయమందు ధైర్యం పుట్టిస్తానన్నారు. గొప్ప నైన ధైర్యంను మేము పొందుకోవడానికి మీ కృపాకిరణాలు మా మీద ఉదయింపచేసి బిడ్డలు ఈ దినాన్ని ప్రభా ఈ ప్రార్థనలో ఉన్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన, ఆశ్చర్యకర, మేలైన, ఘనమైన, సుందరమైన కార్యం జరిగించండి. ఒక్కరిని మీరు దాటిపోతే అందరి జీవితాల్లో అద్భుతమైన ద్వారాలు తెరవండి. మేలైన, ఘనమైన కార్యాన్ని బిడ్డ దయచేసి నీ సాక్షులుగా నిలబెట్టండి. దేవా, మేము మీ పిల్లలు, మీరు మా తండ్రి. ఎల్లప్పుడూ నైనా మీరు మా తండ్రి. మీ బిడ్డలుగా మేము జీవించాలని మీ ఆలోచన, మీ తలంతో ముందుకెళ్తాను. మీ కృపాక్షేమాభివృద్ధిని మాకు దయచేసి నైనా మీ కృప ఆదరణ మాకు అనుగ్రహించి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి బలపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.